Government of Andhra Pradesh School Education Department వారు tenth July two thousand twenty ఫైవ్న Mega Parent Teacher Meeting two point own ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇందులో అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ మేనేజ్మెంట్ పాఠశాలలన్నీ కూడా పాల్గొనడం జరిగింది. Guinness Book of World Records నందు కూడా స్థానం సంపాదించడం జరిగింది. వారి వెబ్సైట్ నుంచి అఫీషియల్గా పార్టిసిపేట్ అయినట్లు మనము మన పేరు మీద సర్టిఫికేట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి ఇప్పుడు చూద్దాం. లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. జీడబ్ల్యూఆర్ స్టోర్ డాట్ కామ్ వెబ్సైట్ను క్లిక్ చేసి అఫీషియల్గా పార్టిసిపేట్ చేసినటువంటి వారందరూ కూడా వారి నేమ్ పైన సర్టిఫికెట్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. బ్రౌజర్ నందు జీడబ్ల్యూఆర్ స్టోర్ డాట్ కామ్ అని టైప్ చేసి క్లిక్ చేసినప్పుడు వెబ్సైట్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. త్రీ లైన్స్ను క్లిక్ చేసినప్పుడు సర్టిఫికేట్స్ అండ్ ఈవెంట్ మర్చెండైజ్ అని ఉంటుంది. దాన్ని క్లిక్ చేయాలి. తిరిగి సర్టిఫికేట్స్ను క్లిక్ చేయాలి. క్లిక్ చేసినప్పుడు కిందుగా స్క్రోల్ చేసినప్పుడు ఇక్కడ మనకు చూపించడం జరుగుతుంది, Digital Participation Certificate, largest attendance at a parent teacher meeting అని. ఇందులో రూపీస్ త్రీ హండ్రెడ్ అని చూపించడం జరుగుతుంది. కానీ మనం ఫ్రీగానే ఈ సర్టిఫికెట్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ పర్సనలైజ్ను క్లిక్ చేయాలి. క్లిక్ చేసినప్పుడు పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ పర్సనలైజ్ అని ఉంది. ఈ పర్సనలైజ్ను క్లిక్ చేసినప్పుడు ఇక్కడ నేమ్ అని అడుగుతుంది. ఎవరి పేరు మీద అయితే మనం సర్టిఫికేట్ డౌన్లోడ్ చేసుకోవాలనుకున్నామో వాళ్ళ నేముని ఇక్కడ క్లిక్ చేసి ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ నా నేమును నేను ఎంటర్ చేశాను. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ టిక్ మార్కును క్లిక్ చేయవలసి ఉంటుంది. ఈ విధంగా సర్టిఫికేట్ కంగ్రాచులేషన్స్, మన name, you participated in the Guinness World Records title attempt for the అని చెప్పేసి దానికి సంబంధించిన ఇన్ఫర్మేషను, అఫీషియల్గా అఫీషియల్ అటెంప్ట్ అని గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్కు సంబంధించినటువంటి సీల్ అనేది మనం ఇక్కడ చూడవచ్చు. దీన్ని స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. లేదనుకుంటే ఇక్కడ కిందుగా గమనించినట్లయితే కిందుగా షేర్ అనే ఆప్షన్ ఉంటుంది. ఈ షేర్ అనే ఆప్షన్ను క్లిక్ చేసి ఈ విధంగా సర్టిఫికెట్ను షేర్ చేసుకోవచ్చు, డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు.